Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్టణంలో లక్ష్మీదేవిపేట రైల్వే గేట్ దరిలో శ్రీ శ్రీ కనకదుర్గమ్మవారి దేవాలయంలో కరపత్రికను తెలుగుదేశం యువ నాయకులు శ్రీ దాడి రత్నాకర్ ఆవిష్కరించారు. ఈ దేవాలయంలో 3/10/2024 నుండి 12/10/2024 వరకు మహోత్సవాలు ఘనంగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ముఖ్యంగా 6/10/2024 నాడు అగ్నిగుండం, 9/10/2024 నాడు సరస్వతీ పూజ, 10/10/2024 నాడు అమ్మవారి ఊరేగింపు పురవీధుల్లో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. 3/10/2024 నాడు భవానీ భక్తులకు సామూహిక ఉచిత మాలాధారణ కార్యక్రమం ఉంటుందని అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గొర్రెలు రాము, ఏపూరు రమేష్, కొణతాల వాసు, ముప్పన లింగేశ్వరరావు, మోహన రెడ్డి, ఈ శంకర్, పెంటకోట సతీషు, పొలమరశెట్టి నూకరాజు, పొలమరశెట్టి సత్యనారాయణ, ఆడారి విజయ్, ఇసరపు రమేషు, కర్రి గోపి, బరిణికాన శ్రీను, ఎచ్చెర్ల శ్రీను, ఎచ్చెర్ల బద్రీనాథు, రాయవరపు జోగిరాజు, కొమ్మనాపల్లి వాసుదేవరావు మరియు గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు.
జై బోలో మాతా మహారాజ్ఞి కీ జై. నమస్కారాన్ సమర్పయామి. ఓం వాచాభ్యస్మగావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిः సహ స్వాహా. ఆమాయంతు బ్రహ్మచారిణ స్వాహా. హిమాయంతు బ్రహ్మచారిణ స్వాహా. శమాయంతు బ్రహ్మచారిణ స్వాహా. యశోజనే సాని స్వాహా. శ్రేయాన్వస్యసో సాని స్వాహా. తంత్వా భగప్రవిశ స్వాహా. తస్మిన్ సహస్రశాకే నివగాహన్ పైవృజే స్వాహా. యథా ప్రహదాయంతి తథా.
ఒక్క నిమిషం.
లక్ష్మీదేవిపేట రైల్వే గేటు వద్ద వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రులు రేపు 3వ తారీఖు నుంచి అత్యంత వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన శరన్నవరాత్రులు పాటు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించే అనేటువంటిది ఈవేళ ఒక కరపత్రం ద్వారా కూడా ప్రజలకు తెలియజేయడం కోసం ఈవేళ ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం. మరి ముఖ్యంగా ఈ ప్రత్యేకత, ఈ శరన్నవరాత్రి ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయాన్ని ఏర్పాటు చేసి పుష్కర కాలం పూర్తయింది. అంటే 12 సంవత్సరాలు పూర్తయిన దృష్ట్యా దీన్ని మరింత అంటే ప్రతి ఏడాది వైభవోపేతంగా జరపడం జరుగుతోంది. దానికన్నా అత్యంత వైభవోపేతంగా జరపడానికి పుష్కర కాల శరన్నవరాత్రులు జరపడానికి నిర్ణయించడం. అందులో భాగంగా మరి మొదటి రోజు 3వ తారీఖు నుంచి మరి ఈ కార్యక్రమాలు అమ్మవారి అవతారాలు ఈవేళ ఆ అవతారాల్లో అలంకారం చేయబోతా ఉన్నారు. మొదటి రోజు స్వర్ణ కవచాలంకృత అమ్మవారిగా, అలాగే రెండో రోజు బాలా త్రిపుర సుందరీదేవిగా, గాయత్రీదేవిగా, అలాగే అన్నపూర్ణాదేవిగా. మరి ఆ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో కూడా అగ్నిగుండం ఇక్కడ ఏర్పాటు చేసి మరి దానిలో భక్తులందరూ కూడా అనాదిగా ఆచారంగా వస్తున్నటువంటి కార్యక్రమం అగ్నిగుండంలో వాళ్ళు తొక్కడం అనేటువంటిది ఆ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే లలితా త్రిపుర సుందరీదేవి అవతారం, అలాగే మహాలక్ష్మీదేవి అవతారం రోజు కూడా లక్ష్మీదేవి పూజలన్నీ కూడా ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి కుటుంబాలన్నీ కూడా ఇక్కడ లక్ష్మీదేవి పూజలు చేయించుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. అది కూడా ఈ సంవత్సరం యథావిధిగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే సరస్వతీదేవి అవతారంలో ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్యాభ్యాసాన్ని అత్యంత వాళ్ళకి అందాలి అనేటువంటి ఉద్దేశంతో తల్లిదండ్రులు తపన పడతారో ఆ విద్యార్థులు అందరితో కూడా ఆ రోజు ఈ దేవాలయ ప్రాంగణంలో ఒక సరస్వతీదేవి అవతారంలో విద్యార్థులతో సరస్వతి పూజని నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. అలాగే దుర్గాదేవి అవతారం 10వ తారీఖు, అంటే అది ముఖ్యంగా ఈ దేవాలయం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా ఆ రోజు అమ్మవారిని పల్లకీలో వేళ ఏర్పాటు చేసి మొత్తం పురవీధుల గుండా కూడా అమ్మవారిని ఊరేగించుకోవడం సాయంత్రం 6 గంటల నుంచి మొదలవుతుంది. కాబట్టి ఆ కార్యక్రమం కూడా దేదీప్యమానంగా ఈ సంవత్సరం కూడా జరపడానికి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా అలాగే రాజరాజేశ్వరి చివరి రోజు 12వ తారీఖున రాజరాజేశ్వరి దేవి అవతారం అంటే విజయదశమి రోజున దీపారాధన కార్యక్రమం ఇక్కడ ఈ మహిళలందరూ కూడా మహిళా భక్తులు ఎక్కువ మంది ఇక్కడ కాబట్టి ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా నిత్యం ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ పూజా కార్యక్రమం అన్నింటిలో కూడా మన పూర్తి స్థాయిలో ఆవేళ విజయదశమి రోజు కూడా పెద్ద ఎత్తున ఈ పూజలన్నీ కూడా చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది. ఏదేమైనా ఈ కార్యక్రమం ఈ కమిటీ ఆధ్వర్యంలో అలాగే మా ఇక్కడ అర్చకులు ఇక్కడ శాశ్వతంగా ఈ దేవాలయాన్ని ఎప్పుడు కూడా అమ్మవారికి నిత్యకృత్యాలు అలాగే ఇవన్నీ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించేటువంటి మా ప్రతాప్ శర్మ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరగబోతా ఉన్నాయి. అలాగే కమిటీ పెద్దలందరూ కూడా సమక్షంలో అన్ని వర్గాల వారు అన్ని కమిటీలో దేనికి తావు ఇవ్వకుండా ప్రజలందరూ అభిప్రాయం మేరకు, ఏకాభిప్రాయం మేరకు ఈ శరన్నవరాత్రుల్ని అత్యంత వైభవంగా జరగబోతా ఉన్నాం. మరి దీనికి ప్రజలు కూడా, భక్తులు కూడా అన్ని ప్రాంతాల నుంచి విచ్చేసి అమ్మవారి వివిధ అలంకారాల్లో కొలువై ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని వారి కృపకు వీరందరూ కూడా బాధ్యులవుతారని మనస్ఫూర్తిగా భక్తులందరూ కూడా కోరుకుంటా ఉన్నాను.
లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో రేపు 3వ తారీఖు 10వ నెల 2024 గురువారం నుండి శరన్నవరాత్రి మహోత్సవములు కార్యక్రమములు ప్రారంభించబడుతున్నాయి. కార్యక్రమంలో భాగంగా 3వ తారీఖున గురువారం నాడు తెల్లవారుజామున 4 గంటల నుండి అమ్మవారి సన్నిధిలో ఉచిత దీక్షా కార్యక్రమంతో ఈ పనులన్నీ కూడా ప్రారంభించుకొని, అదే రోజు ఉదయం 10:30 అమ్మవారి సన్నిధిలో కలశ స్థాపన చేసుకుని, ఆ కలశలోకి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిశక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారిని కూర్చుండబెట్టుకొని అమ్మవారికి ప్రతినిత్యము కూడా ఉదయము సాయంత్రము సహస్రనామార్చన కార్యక్రమాలు గావించుకొని, అదేవిధంగా ప్రతిరోజు అమ్మవారిని రోజుకొక అవతారం శరన్నవరాత్రుల్లో విజయవాడలో ఏ విధంగా అయితే అమ్మవారిని అలంకరణ చేస్తారో అదేవిధంగా మన లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న దుర్గమ్మకు కూడా అవతారాలు వేసి ప్రతి ఒక్కరికి కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా పాల్గొంటూ వారి వారి యొక్క కోరికలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్షములు పొందుతూ ఉన్నారు. ఈ రోజు వరకు నేటితో ఈ ఆలయం నిర్మించుకొని ప్రతిష్ఠ చేసుకొని 12 సంవత్సరాలు పూర్తయ్యాయి. చేసుకుంటూ ఉంటాం. పుష్కర కాలంలో కూడా ఈ శరన్నవరాత్రి మహోత్సవం వైభవంగా చేసుకుంటూ ఉన్నాం. ఈ వైభవానికి అంతటికీ కూడా భక్తులు, ఆలయ కమిటీ వారు, గ్రామ పుర ప్రజలు వీరందరూ కూడా సహకరిస్తూ ఈరోజు వరకు ఇంతటి వరకు తీసుకొని వచ్చున్నారు. మరి ఈరోజు విశేషం ఏమిటయ్యా అంటే కరపత్రిక, గోడపత్రిక ఆవిష్కరణ చేసుకుంటూ ఉన్నాం. సాధారణంగా భగవంతుడికి భక్తుడికి మధ్యలో అనుసంధానం ఏమిటయ్యా అంటే మనం ఇచ్చేటటువంటి కరపత్రిక అయితేనేమిటి, గోడపత్రిక అయితేనేమిటి, దాని ద్వారా విషయ సమాచారం అంతా కూడా తెలుసుకొని భక్తులు ఆలయానికి వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. మనకి శాస్త్రవచనం చెప్తూ ఉంటుందండి, మనం శాస్త్రపరంగా ధర్మబద్ధంగా ఒక రూపాయి సంపాదించుకుంటే రూపాయిని 4 భాగాలు చేయాలంట, 4 పావలాలు చేసుకోవాలంట. ఒక పావలాని ధర్మ కార్యక్రమం కోసం, ధర్మ కార్యక్రమం అంటే అంటే దైవ కార్యక్రమాలు జరిగేటప్పుడు నలుగురికి పనికొచ్చే పని ఏదైనా ఉంటే అది ధర్మ కార్యక్రమం. నుయ్యలు తవ్వించడం కానీ, ఆశ్రమాలు కట్టించడం కానీ, నలుగురు కూర్చుండేలా చేయడం కానీ, నలుగురికి ధర్మ విషయానికి లెక్కొస్తాయి. దైవ కార్యక్రమం, దైవానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలకు ఒక పావలా ఇమ్మని చెప్తూ ఉంటారు. ఒక పావల తన వంతుగా తనకు దాచుకోమని చెప్తూ ఉంటారు. ఇంకొక పావల తన వంశం కోసం దాచుకోమని 4 భాగాలు చెప్తారు. మరి ఇక్కడ చూసుకుంటే సిఎంఆర్ సంస్థ వాళ్ళు మనం ఎప్పుడు వెళ్ళినా, మనమనే కాదండి, ఏ పట్టణం నుంచి ఎక్కడి నుంచి ఏ దేవాలయం నుంచి వెళ్ళినా, ఏ దైవ కార్యక్రమం గురించి వెళ్ళినా, ఏ ధర్మ కార్యక్రమం గురించి వెళ్ళినా లేదు కాదు అనకుండా సంస్థ వాళ్ళు వెళ్ళగానే ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని మీకు ఏం కావాలి అని చెప్పి దైవ కార్యక్రమం అయినా ధర్మ కార్యక్రమం అయినా మేమున్నాం, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి ఎటువంటి లాభాపేక్ష లేకుండా వారికి వచ్చిన రూపాయలు ఒక పావలా భాగాన్ని ఇటువంటి దైవ కార్యక్రమాలకి ధర్మ కార్యక్రమాలకి ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళంత బాగున్నారు, ఇంకా బాగుండాలి, బాగుంటారు కూడా. అమ్మ యొక్క అనుగ్రహంతో సిఎంఆర్ యాజమాన్యం కానీ, ఆ సంస్థలో పనిచేసే వాళ్ళు కానీ, ఆ సంస్థకు వెళ్ళే వాళ్ళందరూ కూడా నిరంతరం బాగుంటూ ఆ సంస్థను ఇంకా అభివృద్ధి చేయడం వలన వారు ఇటువంటి దేవాలయాలు కానీ ధర్మ కార్యక్రమాల సంస్థ సుఖినోభవంతు అనే చందాన్ని ముందుకు తీసుకువెళ్తుంటారు. కాబట్టి ఈ సందర్భంగా మా కమిటీ తరపున, మా తరపున సిఎంఆర్ యాజమాన్యం వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి వలన ఇంత కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడా రూపాయి కూడా వాళ్ళు ఆశించకుండా ధర్మ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారందరూ కూడా బాగుండాలి, అమ్మదయ్య వారికి భక్తులకి అందరికీ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై దుర్గా భవానీకు.